Sage Telugu YouTube ఛానల్కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం pm vishwakarma yojana రెండు వేల ఇరవై నాలుగు అనే పథకం ఒకటి తెచ్చింది. ఇక దీనికోసం సాంప్రదాయ వృత్తుల వారు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇక అర్హులకు కేంద్రం రెండు లక్షల వరకు లోన్ ఇస్తుంది. అంతేకాదు స్కిల్ డెవలప్మెంట్ కోసం ట్రైనింగ్ ఇస్తుంది. అలాగే మార్కెటింగ్ సపోర్ట్ కూడా ఇస్తుంది. ఇది ఎలా పొందాలో, అర్హతలేంటో, ఏ ఏ పత్రాలు కావాలో, ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. ఇక ఈ పథకాన్ని మోదీ ఒక లక్ష లోన్ పథకం అని కూడా పిలుస్తారు. ఇప్పుడు రెండు లక్షలు ఇస్తున్నారు. ఇక రకరకాల వృత్తుల వారు, కళాకారులు, విశ్వకర్మ కమ్యూనిటీ వారిని పైకి తీసుకొచ్చేందుకు కేంద్రం ఈ పథకాన్ని తెచ్చింది. ఈ కమ్యూనిటీలో వడ్రంగి, కమ్మరి, లోహ పనులు చేసేవారు ఉంటారు. ఇక కేంద్రం వారికి ఆర్థిక సాయంతో పాటు స్కిల్ డెవలప్మెంట్, ఇతర సహాయాలు కూడా అందిస్తూ ఉంది. ఇక ఈ స్కీమ్ ప్రయోజనాలు పొందేవారు విశ్వకర్మ కమ్యూనిటీ వారు అయి ఉండాలి. ఇక వారు సాంప్రదాయ వృత్తులు చేస్తున్న వారై ఉండాలి. ఇక ఆర్థికంగా వెనుకబడిన వారై ఉండాలి. ఈ స్కీమ్ అమల్లో ఉన్న ప్రాంతాల్లో నివసిస్తూ ఉండాలి. ఇక కేంద్రం ఐదు శాతం వడ్డీ రేటుతో రెండు లక్షల దాకా లోన్ ఇస్తుంది. ఇక ఈ మనీతో లబ్ధిదారులు తమకు కావలసినటువంటి పరికరాలు, వస్తువులు, రా మెటీరియల్ కొనుక్కుంటారు. ఇక వారికి సరికొత్త టెక్నిక్తో కేంద్రం ట్రైనింగ్ ఇప్పిస్తుంది. అలాగే వారి కళాఖండాలను అమ్ముకునేలా మార్కెటింగ్, ఆన్లైన్ సదుపాయాలు కూడా కల్పిస్తుంది. ఇక కావలసిన పత్రాలు చూసుకున్నట్టయితే ఈ పథక ప్రయోజనాలు పొందాలి అనుకునేవారు ఆధార్ కార్డు, ఓటర్ ఐడి లేదా ప్రభుత్వం జారీ చేసినటువంటి ఐడి కార్డు అయి ఉండాలి. అలాగే అడ్రస్ ప్రూఫ్ కూడా యూటిలిటీ బిల్లులు, రెంటల్ అగ్రిమెంట్ లేదా ఇతర ఏదైనా అడ్రస్ ఉన్న పత్రమై ఉండాలి. ఇక ఆదాయ సర్టిఫికెట్, వృత్తిపరమైన సర్టిఫికెట్, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఇక దరఖాస్తు విధానం చూసుకున్నట్టయితే ముందుగా అధికార పోర్టల్ అయినటువంటి P M Vishwakarma dot G O V dot ఐఎన్ఈలోకి వెళ్ళాలి. ఇక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లోకి వెళ్ళి అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. ఇందుకోసం ఈమెయిల్ are phone number ఇచ్చి పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. తద్వారా లాగిన్ అవ్వాలి. ఇక అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయాలి. ఇక అందులో భాగంగా అవసరమైనటువంటి పత్రాలను అప్లోడ్ చేయాలి. చివరిగా ఒకసారి చూసుకొని సబ్మిట్ కొట్టాలి. ఇక సబ్మిట్ కొట్టిన తర్వాత అక్నాలజ్మెంట్ రిసిప్ట్ వస్తుంది. అందులో రిఫరెన్స్ నెంబర్ ఉంటుంది. ఇక దాని ఆధారంగా మీ అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవచ్చు. అండ్ మీ అప్లై చేసినటువంటి కొన్ని రోజుల్లో కేంద్రం అన్ని పరిశీలించి అర్హతలు కలిగి ఉంటే మిమ్మల్ని అర్హులుగా ఎంపిక చేస్తుంది. ఆ తర్వాత మీ పథక యోజనను కల్పిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.